Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా శివుడి కంటే సోమవారం మాత్రమే మనం అభిషేకం చేస్తూ ఉంటాము ఆలయాలకు వెళ్ళి. అదే సోమవారం మన ఇంట్లో కూడా మనం అభిషేకం చేసుకోవచ్చా? అంటే ముఖ్యంగా ఇంట్లో మనం ఓన్లీ సోమవారం మాత్రమే అభిషేకం చేసుకోవాలి, ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చా? ఆ సోమవారానికి ఉన్న ప్రత్యేకత ఏంటి గురుగారు?
సోమవారం అంటే శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు.
సోమవారం ప్రీతి శివుడికి.
అసలు సోమవారమే ఎందుకు చేయాలి?
అవును గురుగారు,
ఏ వారమైనా చేసుకోవచ్చండి,
ఏ వారమైనా చేసుకోవచ్చా?
ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ సోమవారమే ఎందుకు చేయాలి అనేటువంటి దానికి విశేషం ఏమిటి అంటే, సోముడు అనగా చంద్రుడు, సోముడు అనగా చంద్రుడు.
శివుడు, చంద్రుడు, చంద్రుడు,
ఆ చంద్రుడు ఎక్కడుంటాడు? శివుడి యొక్క నెత్తి మీద ఉంటాడు. శివుడు ఎక్కడుంటాడు? కైలాస పర్వతంలో ఉంటాడు. కైలాస పర్వతం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. మంచు పర్వతం, మంచు కదండి మొత్తం అంతా తెల్లగా ఉంటుంది మరియు చల్లగా ఉంటుంది.
మనుషు,
వెండి కొండలవాడు అంటూ ఉంటారు. శివుడు ఎలా ఉంటాడు? తెల్లగా ఉంటాడు. అమ్మవారు తెల్లగానే ఉంటుంది. మరి వాళ్ళ పిల్లలు తెల్లగానే ఉంటారు కదా మరి.
అవును,
అంటే ఏంటండి అంటే, సోమహాన్ అంటే చంద్రుడు అంటే తెలుపు, అంటే శాంతి.
తెలుపు,
తెలుపు అంటే శాంతికి చిహ్నం.
శాంతి,
శుద్ధ స్ఫటిక శంకాశం త్రినేత్రం పంచవక్త్రం అంటాం. స్ఫటికం అంటే చాలా శుద్ధంగా ఉంటుంది అనేటువంటిది. ఈ సోమవారం అనేటువంటిది మనం ఎందుకు అభిషేకం చేయాలి అంటే, మనము ఏ పని చేయాలన్నప్పటికీ కూడా మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి.
ఉండాలి,
సోమవారం రోజు నాడు ఈశ్వరుడికి అభిషేకం అనేటువంటిది చేయటము వలన చంద్రుడు సంతోషపడతాడు. చంద్రుడు సంతోషపడతాడు.
సంతోషం
చంద్రుడు సంతోషపడితేనే ఆ మనిషికి మానసిక ప్రశాంతత ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏ ముహూర్తం పెట్టాలన్నా చంద్రబలం చూస్తూ ఉంటారు. చంద్రబలం ఎలా ఉంది అని చూస్తూ ఉంటారు. ఏ సూర్యబలం చూడొచ్చుగా, కుజబలం చూడొచ్చుగా, అంగారక ఇంకోటి ఏం చూడొచ్చుగా. ప్రధానం చంద్రబలం. చంద్రబలం బాగుంది అంటే అతని మనస్సు స్థితిగా స్థిరంగా ఉంటుంది. చంద్రబలం బాగాలేదుంటే చంచలంగా ఉంటూ ఉంటుంది, దేని మీద నిలకడ లేకుండా ఉంటూ ఉంటుంది. ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కనుక లభ్యమైంది అంటే మనం చేసేటువంటి ప్రతి దాని మీద మనకు దృష్టి కేంద్రీకృతమై ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. తద్వారా చేసేటువంటి దాంట్లో మనకు ఫలితం అనేటువంటిది విశేషంగా వస్తుంటుంది.
వస్తుంది.
ఫలితానికి మూలకారకుడు ఈశ్వరుడు, ఐశ్వర్య ప్రదాత. ఆ ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని మనకి ఇస్తున్నప్పటికీ కూడా చంద్రుడి యొక్క అనుగ్రహం కనుక లేకపోతే, అంటే మనకు ప్రశాంతత లేకపోతే మనం ధనం సంపాదించలేం.
ధనం మన దగ్గర లేకపోతే మనకు ప్రశాంతత ఉండదు.
ఉండదు.
ధనం మన దగ్గర ఉన్నా మనకు ప్రశాంతత ఉండదు. కనుకనే ఆ ప్రశాంతత అనేటువంటిది ప్రతి మనిషికి అవసరం. ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలంటే సోమవారం రోజు నాడు ఈశ్వరుడికి అభిషేకం చేయాలి అని ఇందులో కూడా ఆయన ఏం చెప్పాడు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అభిషేకం చేస్తే నేను ఒప్పుకోను. మరి ఏం చేయాలయ్యా? ఇలాచి, అంత ఇలాచి తీసుకో, బాగా పొడి చేయి, ఆ పొడిని అభిషేకం చేయి, పొడిని అభిషేకం చేయి.
అభిషేకం.
తర్వాత మనకు ఇది ఉంటుంది జాజికాయ, ఆ జాజికాయని తీసుకో, పౌడర్ చేయి, అభిషేకం చేయి.
అభిషేకం.
జాపత్రి, జాపత్రితో పాటుగా పచ్చకర్పూరం కలిపి మిక్సీ చేసుకో, పౌడర్ చేయి, దాంతో పౌడర్తో నువ్వు అభిషేకం చేయి.
అభిషేకం.
తర్వాత ఖర్జూరం, ఖర్జూరాన్ని బాగా ఎండపెట్టి ఆ ఎండపెట్టినటువంటి ఖర్జూరం పొడి, ఆ పొడితే నువ్వు నాకు అభిషేకం చెయ్యి. అప్పుడు నేనేమవుతా? ఆనందపడతా. ఏమవుతా?
ఆనందం.
ఆనందపడతా. పోతే పెరుగు మేగడ ఉంటుంది. ఈ నాలుగిట్లతో అభిషేకం చేసిన తర్వాత ముందు ఈ నాలుగు శుభ్రంగా మళ్ళీ తీసేసి పెరుగు మేగడ ఉంటుంది, ఆ పెరుగు మేగడ జాగ్రత్తగా తీసేసి శివలింగం మీద పోయి పెట్టు. శివలింగం ఇలా ఉంటుంది కదా, ఆ మేగడ తీసి శివలింగం మీద పెట్టు, పెట్టి అభిషేకం చేయి. నేను ఆనందంగా తాండవం ఆడతా. ఇప్పుడు ఎన్నైనాయమ్మా?
5
ఐదు. అది కూడా అయిపోయిన తర్వాత శుభ్రంగా అది తీసేసేసేసి పక్కన పెట్టి భస్మార్చన చేయి. అంత భస్మం తీసుకుని అభిషేకం చేసుకో. ఈ భస్మాన్ని రోజు నువ్వు ధరించు. ఈ యొక్క చేసినటువంటిది ఏదైతే కనుక పాలు పదార్థాలు ఉన్నాయో వాటిని తీర్థంగా తీసుకో. ఈ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసాం కదా, ఆ సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ అభిషేకాలతో చేసిన పౌడర్ ఏదైతుందో రోజు ఒక క్లాత్లో అంత వేసుకొని నీళ్ళలో నానబెట్టుకు రాత్రి పొద్దున్నే ఆ నీళ్ళు మొత్తం నువ్వు తాగేసి, దానివల్ల శరీరంలో ఉండేటువంటి రుగ్మతులు మొత్తం నేను తీసేసి మనిషిని ప్రశాంతతగా అట్టి పెడతా. తద్వారా మెదడు అనేటువంటి చాలా చురుగ్గా నడుస్తుంది.
పనిచేస్తాం.
కాబట్టి సోమవారం అనేటువంటిది ఈశ్వరారాధన చాలా విశేషం అంటానికి ఏమిటంటే ఆ మనిషిని మనిషిగా నిలబెడుతుంది. ఏ పరిస్థితుల్లోనూ కూడా మనస్సు చంచలం కాకుండా, మెదడు కంట్రోల్ తప్పకుండా, తనను తాను ఎప్పుడూ కూడా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని నిగ్రహించుకొని అలా ఉండిపోతాడనమాట. దానికోసమే సోమవారం అనేటువంటిది ప్రత్యేకంగా అభిషేకం చేయమన్నారు. ఇప్పుడు మనం రేపు 17వ తారీఖు నుండి, జూన్ 17వ తారీఖు నుండి గడప గడపకి శివయ్య అనేటువంటి విధానాన్ని కూడా ఇలా ప్రతి సోమవారము ఒక్కొక్క గృహస్థుడి ఇంట్లో ఒక్కొక్క సోమవారము ఆ వెండి కొండలవాడ ఈశ్వరుడు అన్నట్టుగా ఆ వెండి శివలింగం, వెండితోటి నిర్మాణం చేసినటువంటి శివలింగం ఏదైతే ఉంటుందో ఆ శివలింగాన్ని తీసుకువెళ్ళి ఒక్కొక్క సోమవారం ఒక్కొక్కరి గృహస్థుడి ఇంట్లో శివ అక్షరమాల, శివ అక్షరమాలగా ఒక్కొక్కరి గృహము ఎందు కూడా ఒక్కొక్క సోమవారం రోజు నాడు గడప గడపకి శివయ్య అనేటువంటి దాంట్లో ఈ విధానంగా అనుసరించి అభిషేకం చెయ్యాలి.
అక్షరమాల
ఖచ్చితంగా మొదటి సోమవారం అంటే ఒక సోమవారం ఎవరింట్లో అయితే అభిషేకం చేసుకుంటారో 8 లేక 9వ రోజున 9వ వారం మళ్ళీ వారి అభిషేకానికి వాళ్ళు ఆహ్వానిస్తారు. అంటే ఆ ఒక్క అభిషేకం వలన జరిగేటువంటి ఒక పుణ్యం, ఒక ఫలితం, ఆ యోగం అనేటువంటిది ఆ మనిషిని అంతగా మార్చేస్తుంది. మనకు ఉండేటువంటి కష్టం కాంపౌండ్ వాళ్ళ దాంట్లో లోపలికి రాదు. మెంటల్గా ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎప్పుడు శుచిస్మితంగా మందహాసంగా నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని ప్రశాంతంగా నడిపించాలి అంటే సోమవారం రోజు నాడు ఈశ్వరారాధనకు ఉండేటువంటి ప్రాముఖ్యత ఇది. ఆ సోమవారం రోజు నాడు ఈశ్వరారాధన ప్రతి ఒక్క మనిషి చేసుకుంటూ ప్రతి ఒక్క జీవితము కూడా ఆ ఈశ్వరారాధన వలన కలిగేటువంటి సుఖ సంతోషాల్ని ఆ జన్మాంతం అనుభవిస్తూ ఉండాలి. ప్రతి మనిషికి కూడా నేను ఈ సోమవారం అభిషేకం చేసుకున్నాను ఈశ్వర అనుగ్రహంతో అనుకుంటే మళ్ళీ 8-9 వారాల కల్లా మళ్ళీ నేను చేసుకోవాలి అని ఆ మనిషి అనుకోవాలంటే ఆ మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటే అనుకోగలుగుతారు. ఆ ఒక్క ప్రశాంతతని ప్రతి కుటుంబానికి అందివ్వాలన్న ఉద్దేశంతో గడప గడపకి శివయ్య అనేటువంటి విధానాన్ని అనుసరిస్తూ ప్రతి సోమవారం ఈ నెల 17వ తారీఖు నుంచి ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క గృహస్థుల ఇంట్లో ఆ శివలింగాన్ని తీసుకువెళ్ళి అభిషేకం పూర్తి చేసుకొని రావాలి అనేటువంటిది కూడా మేము సంకల్పం చేయడం జరిగిందమ్మా.
సంకల్పంగా పెట్టుకున్నారు.
అది
స్వయంగా మీరే వెళ్తారా గురుగారు?
ఆ శివలింగాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసి వాళ్ళ చేత చేయించి, వాళ్ళ చేత ఆ అభిషేకం చేయించి ఆ అభిషేకంలో వచ్చినటువంటి మనం జలంతో అభిషేకం చేసినప్పుడు వచ్చిన జలాన్ని మొత్తం పక్కకి తీసి ఆ జలంతో ఆ దంపతులకి అవభృత స్నానం ఉంటుంది అక్కడ.
ఎస్, చేయించి.
ఆ అవభృత స్నానం ఆ దంపతులకి చేయించి ఆశీర్వచనం ఇచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని అందించి మళ్ళీ తిరిగి శివలింగాన్ని తీసుకుని పీఠానికి వచ్చేటట్టుగా ప్రతి సోమవారం జరిగి తీరవలసిందే 17వ తారీఖు నుంచి అని చెప్పి కూడా మనం పెట్టుకోవడం జరిగిందండి.
అంటే హైదరాబాదు తదితర ప్రాంతాలైనా లేకపోతే ఎక్కడైనా చేస్తారా గురు?
ఎక్కడైనా ఇక్కడ అక్కడ అని కాదు, సోమవారం వెళ్ళాలి.
వెళ్ళాలి కుటుంబానికి.
ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క గృహస్థుల ఇంట్లో అభిషేకం జరగాలి అంతే. అది హైదరాబాదా లేదంటే భద్రాచలమా ఇంకొకటి విషయం అనవసరం, కానీ ప్రతి ఒక్క గృహమునందు జరగాలి అంతే ఉంది.
అందరికీ అవకాశం ఉంది అయితే ఎవరికన్నా కావాలి అనుకుంటే
ఎవరైనా ప్రతి సోమవారం కాదు ముందుగానే వాళ్ళు నమోదు చేసుకోవాలి.
చెప్పాలి, చేసుకోవాలి.
ఎందుకంటే మనం అనుకున్న దగ్గర నుంచి కొంతమంది నాకు ఈ సోమవారం మా ఇంటికి రండి అని అడుగుతూనే ఉన్నారు ఇప్పటికే.
అవును.
17వ తారీఖు అని చెప్పి నేను ఒక 5 రోజుల ముందే నేను దీనికి అనుకోవటం జరిగింది. ఈ సోమవారం మా ఇంట్లో, ఈ సోమవారం మా ఇంట్లో అని చెప్పుకుంటున్నారు ఇప్పటికే. కాబట్టి ముందర స్థితిగానే వాళ్ళు అడిగితే కనుక ఎక్కడ ఎన్ని సోమవారాలు ఉన్నాయి, ఎన్ని సోమవారాలు మనం ఉన్నాయని చెప్పి దాన్ని బట్టి ఫలానా ఫలానా సోమవారం మీ ఇంటికి మేము రాగలుగుతామని చెప్పి మనం చెప్పడానికి కూడా వీలుంటుంది.
అవకాశం ఉంటుంది.
అట్లా
మంచి అవకాశం కల్పిస్తున్నారు. స్వయంగా శివుడికి మీరే వచ్చి అభిషేకం చేస్తారు అంటే చాలా పుణ్యం. అది చేయించుకోవడం యోగం కూడా ఉండాలి.
ఈశ్వర కృప
ఎవరికన్నా అవకాశం ఉంటే ఖచ్చితంగా గురువుగారు చెప్పారుగా ముందుగానే కొంచెం డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
చేసుకుంటారు.
దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే.